మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ సిద్దిపేట జిల్లాలో ఇద్దరు పోలీసు యువకులపై యముడు యమపాశం విసిరాడు విధి నిర్వహణలో భావంతో ఉత్తమ పోలీసులుగా ఎదగాలన్న ఆశయం సామాజిక కార్యక్రమాల్లో బాధ్యతతో పది మందికి సేవ చేయాలన్న సంకల్పంతో వడివడిగా సాగుతున్న వీళ్ళ ఇద్దరి అదే వరికోలు పరందాములు పూస వెంకటేశ్వర్ని ఆ యమధర్మరాజు నిజంగా ఓర్వలేక ఈ లోకం నుండి దూరం చేశాడా అనిపిస్తుంది విషాద సంఘటనకు సంబంధించి పూర్తి వివరాలు కూడా వాళ్ళ గ్రామాల్లోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కానిస్టేబుల్ పరందాములు గారి యొక్క గ్రామంలో ఇక్కడ చూసుకోవచ్చు అంబేద్కర్ చివరస్ దగ్గర వాళ్ళ టెన్త్ బ్యాచ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు బ్యాచ్ ఇక్కడ ఫ్లెక్సీ పెట్టే కట్టిరు చూడండి దాంతోపాటు ఇక్కడ కూడా ఇంటర్మీడియట్ బ్యాచ్ వాళ్ళు కూడా ఫ్లెక్సీ అయితే కట్టారు వాళ్ళ వాళ్ళ భావం చూసినట్టయితే నేస్తమాని చిరునవ్వు ఇక్కడ స్నేహానికి ప్రేమానురాగానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన నువ్వు లేవన్న వాస్తవం మా గుండెల్ని పిండేస్తుంది అనంత లోకాలకు వెళ్ళిన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాము అంటూ కూడా వాళ్ళ స్నేహితులు ఇక్కడ ఫ్లెక్సీలను అయితే రాయడం జరిగింది చూసుకోవచ్చు ఆయన ఎంత ఉన్నతమైన భావాలతో ఉన్నాడో ఈ ఫ్లెక్సీ కూడా ఒక ఉదాహరణ కూడా చెప్పుకోవచ్చు ప్రస్తుతం అయితే మనం పెద్దకోడూరు గ్రామంలో ఉన్నాం వర్కోళ్ళు పరంధాములు కానిస్టేబుల్ వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడదాం దానికి సంబంధించిన వివరాలు చెప్పండి అన్న అసలు మాకు ఎలా జరిగింది ఈ సంఘటన ఎలా జరిగింది చెప్పండి పూర్తిగా మాకైతే ఏమీ తెలియదు మా తమ్ముడు శనివారం ఉదయము డ్యూటీ కని రాయపల్కి వెళ్ళాడు రాత్రికి రాయపల్ ఉన్నాడన్న సమాచారం అయితే తెలుసు ప్రొద్దున మాకు ఐదు గంటలకు ఫోన్ వచ్చింది ఐదు ఐదు పది నిమిషాలకు ఫోన్ వచ్చింది ఫోన్ చేసి ఏమన్నా విషయం తెలుసా అని ఒక కానిస్టేబుల్ ఫోన్ చేసిండు అంటే మాకు ఏం తెలియదు అనగానే ఇట్లా తమ్మునికి యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయిందట అని చెప్పిండు అంటే అన్న ఎట్లయింది ఏమైంది అని అంటే మరి ఏం తెలియదే వాళ్ళు వెళ్ళిర్రు వెళ్ళంగానే పది నిమిషాలు అయింది ఇరవై నిమిషాలు అయిందని వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి చూసి ఫోన్ చేసిరట ఫోన్ చేస్తే ఫోన్లో ఆడతలేరంటే ఏదో బండి వేసుకొని పోయి చూసి యాక్సిడెంట్ అయిందని చెప్పిరంటే అంటే లేదన్నా సీరియస్ అంటే లేదన్నా చెప్పండి ఎట్లుందో అనంటే మీరు మరి మీకు ఏమన్నా ఇబ్బంది ఉందా మీరు ఆరోగ్యంగా మంచిగా ఉన్నారా అని అంటే నేను మంచిగానే ఉన్నా చెప్పండి అని నేను అన్నాను అంటే లేదన్నా తను లేడు అనగానే మేము అప్పుడే కుప్ప వెళ్ళిపోయినాం మంచి పనుషాలి ఈ రోజు లేకపోవడం మాకు ఎంతో బాధాకరం మా ఇంటి పరిస్థితి కూడా బాగా చాలా బాధాకరంగా ఉంది మా అమ్మ వృద్ధం మా బాబుకు రెండు కాళ్ళు లేవు ఇబ్బందిగా ఉన్నది ఏమైనా గవర్నమెంట్ నుంచి ఏమైనా సహాయ సహకారాలు అందించగలరని మేము కోరుచున్నాము యొక్క వాళ్ళ అమ్మ కూడా నిజంగా ఒక దుఃఖ సముద్రంలో దుఃఖ శోకంలో ఏడుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది అసలు అమ్మ మేమైతే మీ బాధను కానీ ఏం పూర్చలేని చూడకపోతే నాకు కొడుకు ఫోన్ చేసి శనివారం నాడు అంతే నాకు పన్నెండు దాకా నాకు ఏమో చెప్పలేదు పన్నెండుకి టైం అంటే కొట్టుకున్నా నాకు ఏమి తెలియదు నా మగారి కొడుకున్నాకేం చేసి ఉండు బిడ్డాన్ని ఏం చేయాలి నేను ఎట్లా బ్రతకాలే నా మొగనికి రెండు కాళ్ళు తిరిగినాయి నాకు ఈ కాళ్ళు నడవరాదు మమ్మల్ని సాదుకున్నాడు నాకు ఇంకో కొడుకు లేడు నేను ఏం చేయాలి నాకు ముగ్గురు కొడుకులు అయితే అవుతారు ఏం మేము బాగా ఇబ్బందులు ఉన్నాం సారు మీ ఏం చేస్తారో మాకు ఏమంతా చేస్తారో తండ్రి బాధను ఇక అంతే నేను ఏం చెప్పలేను నాకు ఏం చెప్పొచ్చలేదు నాయ్యా ఎట్లా చూడమ్మా అంటే కుటుంబం మీ కుటుంబంతో కానీ ప్రజలతో కానీ ఎట్లా మెదిలేవాడు కొడుకు ఆయన ఊరంతా ఊరే ఊరు బాధపడతారు ఏడు అని మనిషి లేదు అంత న్యాయస్తుడు అంత న్యాయం ఎవరు చేయరాదు అంత మంచి మనిషి ఆయనకు ఆ ఉద్యోగం ఉన్నా కానీ ఉద్యోగం ఉన్నట్టుగా పౌరులు లేకుండేవానికి బంగారు కొడుకు నా తల్లి అయితే నిజంగా ఎంత దుఃఖం దుఃఖ సముద్రంలో ఏడుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది అంటే ఇంటి కుటుంబ సభ్యులతో పాటుగా ప్రజలతోను కూడా ఎంతో గౌరవంగా ఉన్నతంగా భావాలతో మెదిలే కూడా వాళ్ళ తల్లి కూడా ఏడుచుకుంటూ చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది చెప్పడమ్మా మీ తమ్ముడి సంఘటన ఇట్లా జరిగింది కదా నా తమ్ముడు బంగారు తమ్ముడు మా తమ్ముడు మమ్మల్ని వదిలిపెట్టుకొని పోయాడు మమ్మల్ని మంచిగా చూసుకున్నాడు ఎక్కడ ఏదైనా కానీ ఎవరిని ఏమనుకుంటే మంచిగా చూసుకున్నాడమ్మా తమ్ముడు కొట్టిన వాళ్ళని కొట్టలేదు తిట్టిన వాళ్ళని తిట్టలేదు కాకి లెక్క లెగిరిపోయిన తమ్ముడు ఒక కాలు ఒక చెయ్యి పోయినా కానీ నా తమ్ముడు బతుకు కావచ్చు నా తమ్ముడా వాళ్ళ పిల్లలు ఎంత చిన్నగా ఉన్నారు కూడా ఎంతమంది పిల్లలమ్మ ఒక్క కొడుకు ఒక్క బిడ్డ ఒకవైపు మృతి ఒడిలో చనిపోయిన వాళ్ళ యొక్క తండ్రి కూడా నిజంగా ఎంత ఘోరంగా ఉన్నాడంటే పరంధాముల యొక్క తండ్రి కూడా రెండు కాళ్ళ పరిస్థితి ఆరోగ్యం కూడా రెండు కాళ్ళు పడిపోయినాయి అసలు వీళ్ళ పరిస్థితి రెండు కాళ్ళు ఇరిగిపోయిన పరిస్థితి అయితే చెప్తారు ఆరు సంవత్సరాలు కూడా ఇటు బెడ్ రెస్ట్ మీద వాళ్ళ వాళ్ళ నాన్నను కూడా ఎంతో చక్కగా మంచి చెడు కానీ ఎంతో సేవ చేసిన ఆ పరిస్థితి అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు ఇద్దరు కొడుకులు పోయినరు నా బంగారు కొడుకులు నా అయ్యలు నేను ఒక్కడే ఉన్నా నా కొడుకు ఒక్కడే ఉన్నాడు నా కొడుకు ఒక్కడికే పర్వత పెట్టినరు నా అయ్యా సంఘటన ఎలా జరిగినట్టు మీకు సమాచారం అందింది నా బాబా రోజు ਜਦਿ ਬੇਨਜਰ ਆਇਆ ਬੋਲ ਉਹਦੀ ਡਿਊਟੀ ਹੋਤ ਨੂੰ ਬੰਨ ਮੇਨ శనివారం నాడు కూడా డ్యూటీకి పోయి పొద్దున్న ఇంటికి వస్తాను మధ్యాహ్నం వరకు వస్తా అన్నాడు పొద్దున్న ఐదు గంటల వరకు యాక్సిడెంట్ అయిందని తెలిసింది గజ్వెల్ల ఐదు ఐదు ఇరవై నిమిషాలకి యాక్సిడెంట్ అయింది తెలిసింది మేము అందరూ ఎవరు కాకనే యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు కానిస్టేబుల్ చనిపోయారు మా బావ ఎంతో మధ్య మమ్మల్ని కాదని మా గుండేమే మా బావుండే మా ధైర్యమే మా బావుండే మా బావ లేని తీరం లోడు మాకు ఎట్లా బతకాలం ఎట్లా వేయ మేము ఉన్నారు మా బావకు మా చెల్లి ఎట్లా బతుందో ఏమో ైట్ బిడ్డీ అలా పెట్టి వెళ్ళిపోయి దొరక ఎంక్వైరీ చేస్తే పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే దొరికిందని తెలిసింది ఇంక ఇంతవరకు మాకు ఏం సమాచారం తెలియదు మేము ఇక్కడనే ఉన్నాం నేను అనేది వచ్చేక దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమన్నా ఆర్థిక సహాయం ఏమన్నా అందించారా లేదా ఏమన్నా భరోసాగా చెప్పినా ఇప్పటివరకు అయితే మేము ఎవరితో ఇంకేం మాట్లాడలేదు మాకు ఇంకేం తెలియదు విషయం ఏం అనేది ఇంకేం తెలియదు ఇక మేము మా ఏడుపు మీద మేమే ఉన్నాం మా బాధలు మేమే ఉన్నాం ఇంతవరకు అయితే మాకు ఏ విషయాలు ఏం తెలియదు ఇక చూసుకో సంఘటనకైతే ఈ కుటుంబ సభ్యులైతే నిజంగా దుఃఖ సముద్రంలో కోలుకో ఉన్నారు వాస్తవానికి ఆయన ఉన్నతంగా భావించే వ్యక్తి ఒక అనేక సేవా కార్యక్రమాలు కావచ్చు ఊర్లే గ్రామంలో కానీ స్నేహితులతో కానీ ప్రజలతో కానీ కుటుంబ సభ్యులతోనైతే నిజంగా అందరిని చాలా చక్కగా బాగా ఏ లోటు లేకుండా కూడా వాళ్ళని సాదుకొని సవరించే విధంగా కూడా ఉండేవాడట దీనికి సంబంధించిన సంఘటన తెలియని కూడా ఒకేసారి కూడా ఈ పెద్ద కోడూరు విలేజ్ గ్రామస్తులైతే ఒక విషాదానికి గురయ్యారు దీని సంఘటన తెలుసు కూడా పోలీసు వ్యవస్థ కావచ్చు ఇటు సిపి మేడం కావచ్చు అలాగే హరీష్ రావు కూడా దాంతో హరీష్ రావుతో పాటు కూడా పొన్నం ప్రభాకర్ కూడా పిల్లను ఫోన్లో పరామర్శించి కూడా వాళ్ళకు ఎలాంటి లోటు లేకుండా కూడా ఇటు ప్రభుత్వం తరఫున కూడా ఎంతో కొంత వాళ్ళకు ఆర్థిక సహాయం చేస్తానని కూడా వాళ్ళకు కొంత మెసేజ్ అయితే వాళ్ళకు ఫోన్లో సమాచారం ఇవ్వడం అయితే జరిగింది అమ్మాయి కూడా మాట్లాడలేని పరిస్థితి కంప్లీట్ దుఃఖంలో ఉన్నదాన్ని నాన్న చనిపోయిన అసలు బాధ అయితే ఎక్కువ ఉంది మాట్లాడలేకుండా కూడా వాళ్ళ ఏడుస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తున్నది పర్లేదు ఎవరమ్మా పనంద పనందమ్ములు యొక్క వాళ్ళ భార్య గారు ఉన్నారు ఇక్కడ మాట్లాడదాం అమ్మ ఈ సంఘటన గురించి మేము మాట్లాడాలని మాకు కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది మిమ్మల్ని ఈ టైంలో మందలేయడం కానీ మీ బాధను తెలుసుకోవాలని వచ్చామమ్మ అసలు ఎలా ఎలా జరిగింది ఎలా అనిపిస్తుంది పరిస్థితి డ్యూటీకి వెయ్యండు డ్యూటీ నుండి తెల్లారి వస్తా అన్నాడు పన్నెండు గంటల వరకు నేను ఇంట్లోనే ఉంటా అన్నాడు పన్నెండు గంటలకు రాలేడు నాకు ఫోన్ చేయలేడు పిల్లలున్నారు నాకెద్దరు డ్యూటీ నుండి ఆడే పోయిండు నాకు ఇంటికి కూడా రాలేడు సరే అమ్మా మీకు ఏదో రన్నింగ్ పోటీలో ఆఫ్ మారుతాను ప్రోగ్రామ్ అనేమన్నా ఆఫ్ మారుతాను ఉన్నది మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి ఇంటికే వస్తాను అని చెప్పాడు జస్ట్ అది మీటింగ్ ఉంది మీటింగ్ అయిపోగానే ఇంటికే వస్తా అని చెప్పాడు చూసుకోవచ్చు వాళ్ళ భార్య కూడా ఎంత దుఃఖ శోకంలో మాట్లాడుతున్న పరిస్థితి అసలు వర్ణించలేనైతే పరిస్థితి అయితే కనిపిస్తుంది ఎందుకంటే ఒక ఉన్నత భావాలతో కూడా ఒక అంటే ఒక వాళ్ళ మదర్ కావచ్చు వాళ్ళ తల్లి కూడా కొడుకు ఎంతో చేతికి వచ్చిండు పిల్లలు అంటే అల్లారు ముద్దుగా చాలుకుంటుండు ఎంతో కొంత ఆర్థికంగా సెట్ అయ్యే తరుణంలో కూడా నిజంగా విధి ఆ మృత్యువు ఇట్లా ఈ రూపకంగా ఆయనను కబలించిందా అనే అనుమానం అయితే కలుగుతుంది ఇక్కడ స్థానికంగా కూడా గ్రామస్తులు ఉన్నాడు చెప్పడానికి అసలు పరంధాములు ఎలా ఉండేవాడు మీకు ఆయనకు మీకున్న సంబంధాలు ఎలా ఉండేవి మంచి స్నేహాల వ్యక్తి అతను అందరికీ అన్నదమ్ముల మిగివాడు అతను ఇంత జాబులో ఉన్న ఇంత జాబ్ ప్రెషర్ ఒక్కనాడు కూడా అనుకోలేదు అందరికీ కలిసిమెలిసి తోడుగా ఉండేవాడు ప్రధాన సమస్య వచ్చిన తర్వాత వెంటనే పరిష్కరించేవాడు ముఖ్యంగా చెప్పేది అంటే సీసీ కెమెరా అంటే ప్రధానంగా చాలా మంచి పేరు ఉంది అతనికి స్థానికంగా ఉండే సిద్దిపేట ప్రజలు ప్రధాన వాడు కావాలి ఉండాలి అతనికి ఒక రెండు నెలల క్రితం సిద్దిపేట నుంచి రాయపూర్ ట్రాన్స్ఫర్ అయ్యింది ఆ ట్రాన్స్ఫర్ కూడా అతను జీర్ణించగలికపోయాడు వెళ్ళిపోయినా కూడా సిద్ధిపేట ప్రజలు వికృతంగా ఉండి మళ్ళీ అతను సిద్దిపేట కావాలని చెప్పక కూడా అతను అతను బ్యాడ్ లక్ ఏంటంటే నిన్న కూడా అతను లాస్ట్ రిలీవ్ ఉంటుండే నిన్న లాస్ట్ వర్కింగ్ డే అతను అని అతను అనుకోకుండా ఇట్లా అనంతలోకి వెళ్ళిపోతుంది ఎవరూ గ్రహించలేదండి అతను చాలా మంచి వ్యక్తి ఉండేటండి ప్రమాదంలో చనిపోయిన పూస వెంకటేశ్వర్లు గ్రామము గాడ్చేరుపల్లిలో ఉన్నాము దానికి సంబంధించి కూడా ఇక్కడ వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళే ప్రయత్నం చేద్దాము సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న పూస వెంకటేష్ రాయపూల్ పోలీస్ స్టేషన్కు చెందిన పరంధాములు ఈ ఇద్దరు కూడా పోలీస్ శాఖలో మంచి పేరు సంపాదించారు హైదరాబాద్లోని ఈసీఐఎల్లో జరిగే మారథాన్కు హాజరయ్యేందుకు ఆదివారం ఉదయం బైక్పై బయలుదేరారు వీరు ప్రయాణిస్తున్న బైక్ గజ్వెల్ పట్టణంలోని జాలిగామ క్రాస్ రోడ్డు చేరుకోగానే ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాలకు ఓ గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో వారు సంఘటన స్థలంలోనే మరణించారు ఈ సంఘటన సిద్దిపేట యావత్ పోలీస్ స్టేషన్లు దిగ్భాంతికి గురిచేసింది ఈ విషయం తెలుసుకున్న మృతుల కుటుంబాల సభ్యులు స్నేహితులు సహచరులు కన్నీరు మున్నీరుగా విలపించారు ఇలా సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా విషయం తెలుసుకొని కూడా ఎంతో శోక సముద్రంలో కూడా మునిగిపోయారు నిజంగా వాళ్ళు ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని కూడా ఇద్దరు మంచి స్నేహితులు అలాగే ఎంతో సేవా నిరతితో కూడా వాళ్ళ విధి నిర్వహణ కూడా చాలా ఎంతో బాగా కూడా చేశారని కూడా పోలీసులకు సంబంధించి కూడా చెప్పారు దాంతోపాటు కూడా కుటుంబ సభ్యులు కూడా నిజంగా ఎంతో ఆప్యాయంగా ప్రజలతో పాటు కూడా కుటుంబ సభ్యులతో కూడా ఎంతో మమకారంగా మెదులుతూ కూడా కుటుంబ సభ్యులను కూడా చాలా మంచిగా చూసుకునేవాడని కూడా చెప్తున్నారు ప్రస్తుతం మనం గాడిచేరిపల్లి నిన్న చనిపోయిన పుస వెంకటేశ్వర్ గారి ఇంటి దగ్గర ఉన్నాము దానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా వాళ్ళ భార్యతో మాట్లాడదాం చెప్పడమ్మా ఈ సంఘటనను అసలు మీతో మాట్లాడడం కూడా ఒక రకంగా ఇబ్బంది పెడుతున్నట్టు ఉన్నది కానీ పరిస్థితి ఇట్లా ఉంది కాబట్టి చెప్పండి మీకు ఏం చెప్పి వెళ్ళాడు శనివారం రోజు డ్యూటీకాని వెళ్ళింది కదమ్మా డ్యూటీకి వెళ్ళాడు రాత్రి ఫోన్ అంతే చేసి మాట్లాడలే ఇంకా ఈ సంఘటన ఎలా తెలిసిందమ్మా మీకు ఫోన్ చేసి మా ఫోన్ చేసి యాక్సిడెంట్ అయిందంటే తర్వాత చనిపోయినా పోతున్న సంఘటన డ్యూటీ కానీ వెళ్ళిండి ఇక్కడ నుండి బాక్స్ తీసుకొని వెళ్ళిండు నైట్ ఫోన్ చేసి మార్నింగ్ వస్తా అని చెప్పిండు అంతే మార్తా చెప్పలేదు

అమ్మా చెప్పమ్మా డాడీ ఎలా ఉండేవాడు డ్యూటీ పోయేటప్పుడు ఏం చెప్పిండు మీకు ఏమని చెప్పిపోయినా డ్యూటీ ఆ రోజు నేను మార్నింగ్ స్కూల్కి వెళ్ళిన డాడీకి యాక్చువల్గా నేను జిరాక్స్ అడిగిన నేను వెళ్ళేటప్పుడు మధ్యలో నేను ఆటోలో వెళ్తా మధ్యలోకి వచ్చి ఇచ్చిండు బాయ్ అని చెప్పింది లాస్ట్ మీ అది అది కలవడం డాడీని నైట్ కాల్ చేసిండు డాడీ జీరోక్స్ ఇట్లా యూజ్ అయినాయి అనుకుంటాడు హోంవర్క్ అంతా కంప్లీట్ చేసుకోరే పొద్దున్న స్టాండ్ చెప్పింది కుటుంబం మొత్తం శోక సముద్రంలో మునిగిపోయారు ఆమె కూడా వాళ్ళ బాధ కూడా అంటే ఇద్దరు కూతుళ్ళు డ్యూటీ పోయేస్తా సాయంత్రం మళ్ళీ తొందరనే తిరిగి వస్తా అని కూడా వాళ్ళకు భరోసాను అయితే ఇచ్చి వెళ్ళాడు నిజంగా వాళ్ళ మొత్తం కుటుంబంలో ఉన్న సభ్యులంతా ఎంతో కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది వెంకటేశ్వర సంబంధించిన కూడా కుటుంబ సభ్యులు ఉన్నారు మరొక విషయం అన్న ఎలా ఉండేవాడు మీతోని వాడు చాలా బాగుండేవాడు ఫ్యామిలీని కూడా అన్ని విధాలు చాలా చక్కగా చూసుకొని మంచిగా సెటిల్ అయ్యే టైంలో దేవుడు చేసి మా బావని ఆయన సమాజానికి కూడా ఒక కానిస్టేబుల్గా చాలా సేవ చేశారు మా విలేజ్లో కూడా యువతకు మంచి స్ఫూర్తిని ఇచ్చేవారు యువత కూడా ఎవరు కానీ బయట హెల్మెట్ లేకుండా కానీ మిస్ బైక్ నడిపించడం అట్లా చేస్తే అందరికీ గైడ్ చేసేవాడు గైడ్ చేసి అంత జాగ్రత్తలు చెప్పి ఆయన ఇలా అవడం చాలా బాధాకరంగా ఉంది చూసుకోవచ్చు కుటుంబ సభ్యులు కూడా నిజంగా అలా పరిస్థితి చూసినట్టయితే కూడా దుఃఖ సముద్రంలో కూడా వాళ్ళు తీర్చలేని లోటు ప్రభుత్వమే కావచ్చు ఏదే కావచ్చు ఎందుకంటే ఒక ఇంటికి పెద్ద దిక్కు వ్యక్తి కూడా చనిపోవడం కూడా వాళ్ళకు చిన్న ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి వాళ్ళ సంరక్షణ కూడా ఎంతో ఇబ్బందికరమని కూడా వాళ్ళు చెప్తున్నారు వెంటనే కూడా ప్రభుత్వం కూడా వీళ్ళ కుటుంబ సభ్యులం కానీ వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులను స్థితిగతులను కూడా పరిశీలించి కూడా వీళ్ళకు ఆర్థిక సాయం చేయాలని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు కెమెరామెన్ అందితూ భూపతి సుమన్ టీవీ సిద్ధిపెట్టారు